Congress ఏడాది ఏలుబడి ఎట్లున్నది?
ఆ రేవంత్ రెడ్డికే తెలుసు, మాకు తెలియదు ఆ సంగతి.
గొర్రెలు కాసే గొల్ల కురుమలు రేవంత్ కు ఎన్ని మార్కులేస్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగున్నదా? ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా రేవంత్ రెడ్డి వచ్చి.
కేసీఆర్ మంచిగా ఉండే లెక్కకైతే.
తాళ్లెక్కే గౌడన్న ఏమంటున్నాడు?
రైతు బంధు లేదు, ఈ మన పింఛన్ లేవు, పింఛన్ అవటారు.
వడ్లు ఎండబోసిన రైతులు చెప్తున్నదేంటి?
ఏమున్నా కానీ ఆరు గ్యారెంటీ అన్నారు, అటే వీకినాయి. అయ్యేటోళ్ళు లేడు, సచ్చేటోళ్ళు లేడు.
కేసీఆర్ పాలన మంచిగా ఉంది. అదే ఢిల్లీలో వచ్చింది, చెప్పని వచ్చింది, ఏదైనా అన్నీ.
ఏం పాలన గిట్నే ఉన్నది, ఏడ్చినట్టే ఉన్నది.
పశువులకు గడ్డి మోసే పెద్దవ్వ ఏం చెప్తున్నది?
కేసీఆర్ ఉండగా ఇంత భూమి పశువులు అవి ఇవి పడ్డాయి కానీ ఏడాది కానీ ఇంకేం రాలేదు. అది కొలువులు ఇప్పిస్తామన్నారు పిల్లలకు, కొలువులు లేవు.
ఊర్లో చాయ్ బండి కాడ ముచ్చటేం నడుస్తాంది?
కేసీఆర్ దాంట్లోనే మంచిగా.
ఏం లేదు, ఏం మేలు లేదు, ఏడు దాన్నే ఉన్నది. ఇప్పుడు రైతు బంధు రెండు పంటలు వచ్చేది ఉండే, రెండు పంటల కొలి అన్నీ అయిపోయింది.
రేవంత్ ఏడాది పాలనపై గ్రామీణ తెలంగాణ మనోగతం. Pallavi T V exclusive ground report.
Congress party అధికార పగ్గాలు చేపట్టి ఏడాది అవుతున్న సందర్భంగా గ్రామీణ తెలంగాణలో Pallavi TV పర్యటించి అన్ని వర్గాల అభిప్రాయాలు తెలుసుకుంది. గొర్రెలు కాసుకుంటూ జీవనం సాగించే గొల్ల కురుమలు కాంగ్రెస్ ఏడాది పాలనపై మిశ్రమ స్పందన కనబరిచారు.
వ్యవసాయం భూమి ఉందా ఏమన్నా?
ఉన్నది.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలేదు.
ఏపట్టినది లోను?
లోను నలభై వేలు ఉన్నది.
నలభై వేలు ఉంటే రెండు లక్షల లోపు చేస్తా అని చెప్తుంది కదా గవర్నమెంట్
అంటున్నారు, కానీ ఇంకా కాలేదు. మరి మరి మాకు కాగితం ఇవ్వాలి కదా అయినట్టుగా, ఏది రాసేయలేదు. మరి
రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు ఏడు వచ్చింది, రాలేదు. నీరుడు వచ్చింది.
ఇప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ బాగుండేనా, ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాగున్నదా? ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా రేవంత్ రెడ్డి వచ్చి, నీకు ఎట్లా అనిపిస్తుంది?
కేసీఆర్ మంచిగా ఉండే లెక్కకైతే. పది ఐదు రూపాయలు ఇచ్చిండు, చేసిండు, గొర్రెలు కూడా ఇప్పించిండు, లేనోనికి ఇంత బతుకు తెరిపోయింది. మేమైతే అమ్ముకోలే ఉంచుకున్నాకేమో అదే అదే పోగున్నది, అదే అదే అవు, కేసీఆర్ ఇచ్చింది.
పోగున్నదా?
ఇది కూడా పోగులు తెగిపోయినాయి కొన్ని, కానీ ఇచ్చినాక ఇయ్యలేడని ఎందుకు అనాలి?
పింఛన్ వస్తుందా నీకు మళ్ళీ?
పింఛన్ వస్తలేదు.
జీవాల మీద ఏమైనా ఆమ్దాని ఉందా?
ఈ ఆమ్దాని అంటే గిట్టనే బతుకుతాం సార్, ఇక ఏం చేస్తాం ఇంకా, మాది ఏం ఆమ్దాని. ఇంత భూమి మీద రెండు ఎకరాలు గది చేసుకొని బతుకుతాం. ఇది జీవాలింత మేపుకుంటాం. ఈ ఇద్దరు ఆడపిల్లలే నాకు.
పెళ్ళిళ్ళు మళ్ళా?
ఒక ఆమె అయింది, ఒక ఆమె కాలేదు ఇంకా.
ఎట్లుంది రేవంత్ రెడ్డి పాలన? ఏడాది అవుతుంది కదా కాంగ్రెస్ పాలన, ఎట్లుంది?
మంచిగా,
అంత మంచిగా ఉంది.
అంత మంచిగా.
మీకు జాగ భూమి ఉందా?
జాబు మా దగ్గర
దగ్గర మళ్ళా రుణమాఫీ అయిందా నీకు?
కాలే ఇంకా.
కాలే. రైతు బంధు?
రైతు బంధు ఇంకా వాడతలేదు, చేపించింది.
ఎట్లుంది, ఏమంటావు రేవంత్ రెడ్డి పాలన? కాంగ్రెస్ పాలన మంచిగుందా, అంతకుముందు కేసీఆర్ పాలన మంచిగుందా?
కేసీఆర్ పాలన మంచిది మంచి.
ఇక తాళ్ళెక్కి జీవనం సాగించే గౌడన్నలని పలకరించినప్పుడు కాంగ్రెస్ పాలనపై కొంత ప్రతికూలత వ్యక్తం చేశారు. అన్ని స్కీములు అమలు కావట్లేదని గౌడన్నలు చెప్పారు.
రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి ఏడాది అవుతుంది కదా, ఎట్లుంది పరిపాలన? ఇప్పుడు కాంగ్రెస్ పాలన మంచిగుందా, ముంగటి కేసీఆర్ పాలన మంచిగుండేనా?
కేసీఆర్ పాలన మంచిగా ఉంది.
కాంగ్రెస్ పాలన అన్నీ చేస్తాడు కదా, ఉచిత విద్యుత్ ఇచ్చిండు, ఉచిత బస్సు ఇచ్చిండు.
ఒక రెండే ఇచ్చిండు ఆయన, రెండే, ఒకటి బైస్ విద్యుత్ అన్న ఒకటి, కరెంట్ అన్న ఒకటి, బస్సులు అన్న ఒకటి. అంటే రైతు బంధు లేదు, ఈ మన పింఛన్ లేవు, తింటే అవటారు వస్తుంది.
పెన్షన్ వస్తుందా నీకు? ఎన్ని తాళ్ళు ఉన్నాయి నీకు?
నాకు పది ఉంటాయి.
పది ఉంటాయి. ఎంత అవుతుంది రోజు కళ్ళు ఎంత అవుతుంది?
నాకు ఇప్పుడు కాదు కానీ ఇప్పుడు అన్ సీజన్, సీజన్లో ఎక్కువ అవుతుంది. సీజన్లో వెయ్యి రెండు వేలు అమ్ముతాం. బాగుంటే ఐదు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అంతే.
అంటే రేవంత్ పాలన బాగాలేదు, ముందు కేసీఆర్ పాలన బాగుండే.
కేసీఆర్ పాలన మంచిగా ఉందా మరి? ఇప్పుడు వచ్చి ఏం చేసిండు చెప్పు? ఆయన తింటే రైతు బంధు పడతలేదు, అవి పడతలేదు, ఇవి లేదు. ఆ కాలం జగన్నాథం ఎట్లా అంటే తొవ్వ ఎట్లా అంటే ఎటు అన్నట్టు అయిపోయింది. ఆయన ఉన్నప్పుడేమో ఇట్లా ఇట్లా యాభై వేలు కానీ మాట వంటలు పోతే ఇది అవ్వదు.
ఆరుగాలం కష్టపడి పంటలు పండించి దేశానికి అన్నం పెడుతున్న రైతులను కదిలించినప్పుడు మెజారిటీ రైతులు రైతు బంధు రాలేదని, రుణమాఫీ కాలేదని ఆవేదన వ్యక్తం చేసుకుంటున్నారు.
రేవంత్ రెడ్డి వచ్చి ఏడాది అయింది కదా, ఎట్లున్నది పాలన?
ఆ రేవంత్ రెడ్డికే తెలుసు, మాకు తెలియదు ఆ సంగతి.
రుణమాఫీ అయింది అనేది
కాలేదు, రుణమాఫీ కాలేదు
లక్ష యాభై వేలు ఉన్నా కానీ అర్హుడు కాదంటారా?
కాదంటున్నాడు. ఏమనాలి మరి?
రైతు బంధు
రైతు బంధు బంద్ అయింది, రైతు బంధు వస్తలేదు. అన్నీ అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిండు, ఇప్పుడు ఏం చేస్తలేడు మాకు.
చేయాల్సి ఉండే, మళ్ళీ ఇంకా చేస్తా అన్నాడు కదా, రెండు లక్షల మీద ఉన్న వాళ్ళు కూడా చేస్తా అని చెప్తుంది గవర్నమెంట్.
కానీ చేస్తాను లేడు. రెండు లక్షల లోపల ఉన్నది నాకు. మా ఉద్దేశం అయితే లోన్ మాఫ్ చేస్తుంటే, రైతు బంధు అది వస్తుంటే జర మాకు ఆసరు ఉంటుండే కేసీఆర్ ఉండంగా. ఇప్పుడు కేసీఆర్ లేడు, జర ఇబ్బంది అంతే.
ఏం పేరు అన్న నీ పేరు?
వెంకటేశం.
వెంకటేశం. ఇప్పుడు మీది ఎన్ని ఎకరాలు ఉంది నీకు?
ఇక్కడ మాదేం లేదు, కౌలుకి ఇస్తాం.
కౌలుకి చేస్తారు. మరి కౌలు రైతులకు పన్నెండు వేలు ఏడాదికి పన్నెండు వేలు సాయం ఇస్తానని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని కౌలు రైతు కింద మీ పేరు రాసుకపోయారు ఎవరన్నా?
ఎవరు రాసుకోవాలి ఇంతవరకు కౌలు రైతు లేదు, రైతు బీమా లేదు, ఏది లేదు.
కేసీఆర్ పాలన బాగుందా, ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
రేవంత్ రెడ్డి వేస్తే ఇస్తాను, ఇంకా ఎప్పుడు వేస్తాడో ఆకలి తీరినాక చచ్చిపోయినాక ఎప్పుడు వేస్తాడు. ఇక అప్పుడైతే వేసిండు, అప్పు సప్పు చేసి వేసిండు, కానీ ఇప్పుడేమో అప్పు లేదు సప్పు లేదు, ఏమీ వేయలేడు.
నీకు లోన్ ఉండేనా ఏమన్నా?
లోన్ ఉంటే లోన్ కూడా అప్పుడు లోన్ ఉంటే కట్టేసాం. కేసీఆర్ లక్ష రూపాయలు మాఫ్ చేసిన అప్పటికే లోన్ కథం. ఈ బ్యాంకులో లోన్ వద్దని మేము పని చేసుకున్నాం.
అంతే. ఏం లోన్ మేము ఏం మాఫీ లేదు.
ఇప్పుడు ఏ గవర్నమెంట్ బాగున్నదంటే మీరు ఏం చెప్తారు?
ఏ గవర్నమెంట్ అంటే ఇప్పుడు అంతా ఏది లేదు, ఏ పని సరిగ్గా అవుతలేదు. పది పదకొండు నెలలు అవుతుందా, పన్నెండు నెలలు అవుతుంది. ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఎక్కి వరకు ఏ పని కాలేదు.
సంవత్సరం అయితే
పని కావాలంటే ఇప్పుడు కొంటూరు చేస్తుర్రు కానీ ఏ పనులు సరిగ్గా అవుతలేవు.
ఇప్పుడు వడ్లు కొంటారా? నువ్వు ఇక్కడ వడ్లు ఎండబోసడానికి తీసుకొచ్చినావు కదా.
వడ్లు కొంటున్నారు, ఆ ఐదు వందలు పెంచుతా అని చెప్పి వంద రూపాయలు పెంచారు. అప్పుడు ఇరవై రెండు వందలు అంటే ఇప్పుడు ఇరవై మూడు వందలు చేశారు అంతే. ఆడ తరుగు పోతే ఆడ ఐదు కిలోలు తరుగు ఇస్తుండు. ఏడ పోయినా దొంగల రాజ్యం అయిపోయింది.
వెయ్యి రూపాయలు వస్తే మాకు అలా వస్తాయని అన్నారు, రానే లేదు, ఆ పైసలే రాలే. కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడుతూనే లేవు అవి.
మళ్ళీ మీకు ఎందుకు పడతలేవు? ఆల్రెడీ మీ మీరు కూడా పేదోళ్ళే కదా, కూలే కదా.
పేదోళ్ళమే కానీ ఎంత పోయి చేసుకొచ్చుకోవాలంటారు. రెండు మాటలు పోయినా అవి కానీలే కొంతమందికి.
మీకు కరెంటు బిల్లు వస్తుందా? ఫ్రీ అయినా?
ఫిరే ఫిరే ఇక లేనిది ఎందుకు చెప్తాం.
కరెంటు బిల్లు ఒకటైతే ఫ్రీ.
కానీ బస్సు పెట్టిండు, పెట్టుడు పెట్టుడే కానీ కొంతమందిని ఎక్కి అలా పడతలేరు కదా.
ఉచి ఉచిత బస్సు
కొంచెం కొన్ని బస్సులే ఇప్పుతాండ్రు. అప్పుడు
ఉచిత ఉచిత బస్సు పెట్టిండు కానీ ఇంకా బస్సుల సంఖ్య పెంచాలి.
కొన్ని బంద్ చేసిండు బస్సులు, అప్పుడు పెట్టినాను కూడా లేవు. నడిచే పో మొన్న అయితే పోరగాళ్ళ నూకేసే పోయిరు బాలవనియంగా తెల్లారు పోయిరు మా పోరగాళ్ళు అయితే దుద్దడ పోతే.
कैसा है रेवंत रेड्डी का गवर्नेंस, कैसा है? और पहले केसीआर का गवर्नेंस अच्छा है, रेवंत रेड्डी का गवर्नेंस अच्छा है?
रेवंत रेड्डी साहब अच्छे काम कर रहे हैं। अब बहुत सारे काम अच्छे लाए, राशन कार्ड का स्कीम अच्छा लाए, बहुत सारे काम अच्छे लाए। अभी तक तो रेवंत रेड्डी साहब अभी अच्छे काम करे, अभी चार साल बाकी है उनको, अभी काम अच्छा करेंगे, हमको उम्मीद है उनसे। और केसीआर गवर्नमेंट की तरफ से भी अच्छा था, मगर और अच्छा करेंगे इन्हों, उनसे भी अच्छा करेंगे, देखेंगे। अभी तो अच्छा देखे हम सब सब पूरा तेलंगाना में अच्छा चल रहा काम, किसानों के वास्ते भी अच्छा सोच रहे उन्होंने, कुछ तो करेंगे।
फ्री गैस आया आपको?
हाँ, अभी तो चल रहा, थोड़ी जगह आया, अभी थोड़ी जगह आने वाला है। अभी अभी काम करना चाहिए, अच्छे से अच्छा अच्छा करना चाहिए, लोगों को सहूलत पहुंचाना चाहिए। रेवंत रेड्डी साहब को अच्छे से अच्छा करना चाहिए, अच्छा काम करना और साहब स्ट्रिक्टली यूज़ करना, जो अब जैसा गैस का है वो है, राशन कार्ड का है।
With free current.
Free current अभी तो आ रहा सबको, मगर अभी जिस जहाँ नहीं आया वहाँ भी आ जाना चाहिए। मेरा मेरा बोलने का मशवरा ये है। रेवंत रेड्डी साहब ज़बरदस्त काम कर रहे हैं। Thank you.
ఎట్లున్నది ఇప్పుడు Congress Govt వచ్చి ఏడాది అవుతుంది?
ఏమున్నా కానీ వడ్లు కొనడం ఇబ్బంది అవుతుంది. కళ్ళాలు లేక రోడ్ల మేము వస్తున్నాం, అంత ఇబ్బంది ఇబ్బంది ఉంది.
కల్లాలు అప్పట్లో గవర్నమెంట్ ఇచ్చే కదా శాంక్షన్ చేసి.
అది ఎవరికి ఇచ్చిందో ఎవరికి ఇచ్చిందో మనకే తెలియదు. ఏడు ఇయ్యలేదు, ఎవడు తిన్నాడో ఏం కథనో ఏం ఏం లెక్కనో. ఇక రోడ్ల పూట పోతే అన్ని యాక్సిడెంట్లు అవి ఇవి అవుతున్నాయి. ఏడా కళ్ళం సరిగా సరిగా లేక రైతులు చాలా ఇబ్బంది పడుతుర్రు.
ఇప్పుడు సన్నోట్లకు బోనస్ ఇస్తుందని చెప్పింది గవర్నమెంట్.
ఏమో ఇస్తుంది అంటున్నారు కానీ ఇంతవరకు అయితే మేము సన్నపోట్లు అమ్మలేదు. మరి ఎవరికి ఇస్తుందో ఎవరికి ఇస్తుందో మాకు తెలియదు.
ఎట్లున్నది ఈ ఏడాది పాలన? నువ్వు గత గవర్నమెంట్ చూసినావు.
ఏ ఏమున్నా కానీ ఆరు గ్యారెంటీలు అన్నా అటే వీకినాయి. ఆ ఇచ్చేటోళ్ళు లేడు, చచ్చేటోళ్ళు లేడు.
అవి ఏం లేదు.
ఉచిత కరెంట్ వస్తుందా మీ ఇంటికి?
ఏ ఇంటికి ఉచిత కరెంట్ వస్తుంది కానీ బాయిల కాడ కరెంట్ సరిగా వస్తలేదు. ఒకసారి ఒకసారి కడిగెత్తురు. ఆర్టీసీ అంటే ఆడలు పోతుర్రు, మనం ఏం పోతున్నాము, మొగలకు ఏమున్నది, ఏం లేదా. అది ఆడలు పోతుర్రు, తనుకుంటారు అని చెప్తుర్రు. ఇక మొగలకు ఏమి ఇస్తుర్రు, ఏమి ఇత్తలేరు.
మీకు గ్యాస్ వస్తుందా? గ్యాస్ రేవంత్ రెడ్డి పాలన వన్ ఇయర్ మీద.
గ్యాస్ వస్తుంది. రేవంత్ రెడ్డి పాలన అంటే ఇక ఆయన ఏదో ఉండి ఏదేమంటారు, లంక మీద నేను వచ్చినాయి అని వచ్చిండు, లంక మీద లేవని చెప్పేసి నిమ్మలంగా కూర్చున్నాడు. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఎందుకంటే వచ్చినాక లేనాక అందరికి వచ్చినా ఇంతవరకు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, రుణమాఫీ లేదు. మాకు రెండు లక్షల రుణమాఫీ కాపాయి ఇంతవరకు.
రైతు బంధు వచ్చిందా నీకు?
రాలే. రైతు అమ్మలే, రోడ్డు మీదనే ఉన్నాయి.
మన వరి కోసి అమ్మినా ఓట్లు? రోడ్డు మీద ఉన్నది సన్నయా దొడ్డియా?
దొడ్డి గిసొంటివి.
ఎట్లున్నది రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది ఈ ఏడాది?
ఈ ఏడాది అంతా ఆగమాగము, అంతా మంచిగా లేదు. ధరలు చక్కగా పెడతలేరు. ఎవడు ప్రైవేటు ఉంటుంది మొత్తం. ఈ గవర్నమెంట్
కాదు, గవర్నమెంట్ ఇరవై మూడు వందలు ఇస్తా అన్నాక ఇరవై ఒక యాభైకి మీరు ఎందుకు అమ్ముకుంటారు?
ఆ టైంకు సంతులు ఇస్తలేరు. కోసి నెల రెండు నెలలు అయినా కానీ అట్టే రోడ్డు మీద పెట్టుకొని అవుతుంది. ఇదేం బాధ అని ఆయనతో అమ్ముకుంటున్నాం.
మన మునుపు కేసీఆర్ పాలన మంచిగా ఉండేనా, రేవంత్ పాలన?
కేసీఆర్ పాలన మంచిగా ఉండేది. అదే ఢిల్లీలో వచ్చినాయి చెప్పని వచ్చినాయి, ఏదైనా అన్యాయం. ఇదంతా ఉత్తుతుంది, ఉత్తగా నడుస్తుంది.
పింఛను వస్తుందా నీకు?
నాకు వస్తుంది పింఛను.
రోడ్డు మీద పోయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? కొనుగోలు సెంటర్ కొనుగోలు సెంటర్ లేదా?
జాగలేదు ఉన్నది, ఉంటే ఏం లాభం సార్, కళ్ళాలు లేవు. రోడ్ల మీద పోసే పరిస్థితి ఇది. జా రుణమాఫీ కాలేదు సార్, కాలేదు, రుణమాఫీ కాలేదు, అది ఏది కాలేదు మాకు.
రైతు రైతు బంధు రుణమాఫీ అయిందా నీకు?
రైతు బంధు కూడా వస్తలేదు.
మరి ఎట్లుంది ఏడాది పాలన కాంగ్రెస్?
ఏం పాలన గిట్నే ఉన్నది, ఏడ్చినట్టే ఉన్నది, ఏడ్చినట్టే ఉన్నది సార్,
బాగాలేదు.
ఏడ్చినట్టే ఉన్నది. ఒక్క కంటి మీద కన్న నీరే కానీ ఏం లేదు. అప్పుడు మంచిగా ఉండే హుషారుగా, ఇప్పుడు ఏం లేదు మొత్తం.
ఒడ్లు వ్యాపారం పడినాయి
యాభై పడినాయి సార్, ఒక నాలుగు ట్రాక్టర్లు అయినాయి, నాలుగు ట్రాక్టర్లు అయినాయి, రోడ్డు మీద పోసిన
నాలుగు డాక్టర్లు సన్న సన్నొడ్లు పెట్టినావా?
సన్నోట్లు పెట్టుకున్న ఎకరం అంతా.
మళ్ళా బోనస్ ఇస్తానుగా వాటికి ఇస్తున్నాడా?
బోనస్ ఇక నేను అమ్మ సార్, నేనే పట్టించుకుంటా. ఇక వాళ్ళకు మనకెందుకు ఇస్తాము కదా మొత్తం అని చాలా వండితే ఇస్తామని చూసినా కానీ చాలా వండలే,
మొత్తం మీద అయితే రైతు రైతు పరిస్థితి అయితే బాగాలేదంటావు.
బాగాలేదు, అంతా ఏడ్చినట్టే ఉన్నది అంతా. ఏమున్నది సార్ అది రైతు బంధు, మన రైతు బంధు లేదు, దళిత బంధు లేదు, ఏది లేదు.
ఇప్పుడు Congress Govt వచ్చి ఏడాది అయింది కదా, ఎట్లున్నది పరిపాలన, ఎట్లున్నది రైతు పరిస్థితి ఎట్లున్నది ఏంది?
అంతా ఆగమాగమే ఉన్నది. ఈ ఐకేపీ సెంటరు లేటు స్టార్ట్ చేసిర్రు. అన్నీ దీనికి సరిగా అమ్ముకుందామంటే కళ్ళం లేదు. అంత రోళ్ళ మీద పోసుకునుడు, రోళ్ళ మీద పోసుకునుడు, రోళ్ళ మీద పోసుకునుడు అమ్ముకునుడు అవుతుంది. నీళ్ళు వస్తే ఇంతవరకు నీళ్ళు లేవు. ఎప్పటికైనా నీళ్ళు వచ్చు చెర్లకు, నీళ్ళు లేవు. ఇప్పుడు ఇప్పుడు పారతాయా పారదా తెలియదు. కేసీఆర్ ఉన్నప్పుడేమో నీళ్ళు ఎండాకాలంలో ఎప్పటికీ నీళ్ళు వచ్చినాయి, హంగామా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఏవి లేవు ఇక.
ఎట్లుంది రేవంత్ రెడ్డి ఏడాది పాలన ఎట్లున్నది?
ఈ ఏడాది పాలన రేవంత్ రెడ్డి రెండు మూడు వాగ్దానాలు చేసిండో కరెక్ట్ లేవు అవి. మంచి ఇస్తానా ఇయ్యలేదు. మరి ఇప్పుడు సంవత్సరం దగ్గరకు వస్తుంది, ఎందుకు ఇస్తలేడు? దాని సంగతి మేమే గదే అడుగుతున్నాం.
కాంగ్రెస్ సర్కార్ వచ్చి ఏడాది అయిందమ్మా, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి ఏడాది అవుతుంది.
మళ్ళీ మున్పటి కేసీఆర్ సర్కార్ మంచిగా ఉండనా, ఇప్పుడు సర్కార్ మంచిగా ఉండదా? నువ్వు కొత్తిమీర పండిస్తున్నావు కదా, చెప్పు.
కోతులు నిన్న మొన్న పండిస్తున్నా నేను. ముందు తోట పెట్టినా, ఆయన అట్లే ఉన్నాడు, ఈయన ఇట్లే ఉన్నాడు.
అంతేనా? ఇద్దరికి అంతే ఉన్నారు కాదు. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వందలు ఇస్తానని ఇంటింటికి ఇచ్చిండా?
ఇయ్యలే.
మీకు గ్యా గ్యాస్ వస్తుందా?
గ్యాస్ వచ్చింది మాకు అప్పుడే.
రెండు వందల కరెంటు ఫ్రీ కరెంట్ ఇస్తాడా? రెండు వందల యూనిట్ల వరకు
ఫ్రీ కరెంట్ ఇస్తుండు.
ఫ్రీ కరెంట్ ఇస్తాడు. పెన్షను మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
ఒక్కనికి వస్తుంది మా ఆయన.
మా కేసీఆర్ పాలన మంచిగుందా, రేవంత్ రెడ్డిదా?
ఇవన్నీ గట్లే ఉన్నాయి. కేసీఆర్ కేసీఆర్ అప్పుడు ఇల్లు ఇస్తా ఇల్లు ఇస్తా అన్నాడు, ఇల్లు రాలే మాకు. మాకు మూడు మాటల నాలుగు మాటల పేరు వచ్చింది. టైంకి ఇల్లు కట్టినా మోపుకు ఇళ్ళలో పోయి మోపుకు ఇల్లు రాలే. ఇక
ఇప్పుడు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటారా?
ఇవి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అంటే కడితే ఇస్తారు.
కొట్టంకాడ కూసున్న ఆసామితో పాటు పశువుల కోసం గడ్డి మోస్తున్న మహిళను Pallavi TV పలకరించింది. వీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు తమకు రావటం లేదనే వ్యక్తం చేశారు.
రుణమాఫీ, రైతు భరోసా ఇట్లాంటివి వచ్చినాయా నీకు గవర్నమెంట్ హామీ?
నాకు రాలే. లక్ష ఎనభై ఏడు వేలు ఉన్నాయి, అయితే రాలేదు నాకు. లక్ష ఎనభై ఆరు వందలు ఉన్నాయి, నాకు మొత్తానికి రాలే.
అధికారులు ఏమంటారు?
అధికారులు ఐదు ఉండరు. అయితే మొన్న మేడం కూడా ఇచ్చిన, రాసి ఇచ్చిన, అయితే ఉన్నది.
రైతు బంధు
రైతు బంధు కూడా వాళ్ళే. ఇప్పుడు సంవత్సరమే నాకు మూడు ఎకరాలు ఉన్నది.
ఎన్ని ఎకరాలు ఉన్నది నీకు? కాంగ్రెస్ పాలన ఎట్లున్నది?
ఏం రైతు బంధు పడలేదు, ఏం పడలేదు.
మునుపు
ఎక్కడ పడ్డాయి, ఎప్పుడు సామా ఆరు నెలలు కాగానే పడ పడ్డాయి పైసలు. ఇవల్లే ఇవి.
రేవంత్ పాలన బాగాలేదంట.
ఇక మరి ఇప్పుడు ఇప్పుడైతే ఇక అట్లా పడలేదు. పడలేదు అంటే ఇక గ్యాస్ పైసలు మాత్రం తగ్గి తగ్గినాయి.
ఉచిత కరెంట్ వస్తుందా నీకు?
కరెంట్ వస్తుంది,
ఉచిత కరెంటు, గ్యాసు రెండు వస్తున్నాయి. కానీ
వస్తుంది
ఒక రైతు బంధు ఒకటి తప్ప మిగతా అన్నీ మంచిగా చేస్తాడు రేవంత్, అంతే.
మంచిగా.
ఏం పేరమ్మా నీ పేరు?
నరసమ్మ, దుర్గల నరసమ్మ, అంగడిపేట.
ఈ పొలం మీదేనా?
కాదు మంచిది కానీ గోదలు ఉన్నాయి రెండు అని ఎదుర్కొంటున్నా.
ఎట్లున్నది అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్ మంచిగా ఉండనా, ఇప్పుడు రేవంత్ గవర్నమెంట్ మంచిగా ఉందా? రేవంత్ వచ్చి ఏడాది అయింది కదా.
ఏడాది అయింది కానీ ఒక్క పని కూడా కాలే. కేసీఆర్ ఉండగా ఇంత భూమి పైసలు అవి ఇవి పడ్డాయి కానీ ఇప్పుడు ఏం పడలే.
నీకు పొలం ఎంత ఉంది?
ఇరవై గుంటలు
ఇరవై గుంటలు. రైతు బంధు పడ్డదా? పర్లేదు.
రైతు బంధు వాళ్ళు లేదు, నాకు పింఛను కూడా రాదు సార్. ఏది రాదు. ఇక మందిదే వద్దనగా కాల పెడతామంటే జడ్జి కట్టుకొని ఆ గడ్డకేసుకుంటున్నా. ఏడాది కానీ ఇంకేం రాలేదు. అది కొలువులు ఇప్పిస్తామన్నారు పిల్లలకు, కొలువులు లేవు, రైతు బంధు పైసలు లేవు. ఈ మంజూరు నీళ్ళు దగ్గర ఉన్నాయి కానీ తాగనీకే నీళ్ళు లేవు. ఏమున్నదా ఏం చేసిండని ఆ కేసీఆర్ అని ఇంకా భూమి పైసలు అవి ఇవి వేసినుండి. ఇక ఇప్పుడు ఏముంది, మంజూరు నీళ్ళు లేవు, ఏం లేవు. ఈ గుంటలు అంటే పెద్ద పెద్ద గుంటలు కావు, సర్కారు గుంటకు.
ఊర్లో చాయ్ బండకాడ ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు Pallavi TV గజ్వేల్ నియోజకవర్గం మంగోలు గ్రామాన్ని సందర్శించింది. అక్కడ చాయ్ బండి దగ్గర అందరూ కాంగ్రెస్ పాలనపై మండిపడ్డారు.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి పాలన ఏడాది అయింది కదా, మునుపు కేసీఆర్ పాలన ఉండే మంచిగా ఉండేనా, ఇప్పుడు మంచిగా ఉండదా?
కేసీఆర్ దాంట్లోనే మంచిగా ఉండేనే.
కేసీఆర్ మంచిగా ఉండేనా? ఇప్పుడు ఈ ఏడాది అయింది కదా కాంగ్రెస్ పాలన వచ్చి, ఏమైనా జరిగిందా, మేలు జరిగింది?
ఏం లేదు, ఏం మేలు లేదు, ఏడు దాన్నే ఉన్నది. ఇప్పుడు రైతు బంధు రెండు పంటలు వచ్చేది ఉండే, రెండు పంటల కొలే అన్నీ అయిపోయింది, ఏం లేదు. ఇప్పుడు కరువు అవి అన్నాడు ఇవి అన్నాడు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇకలా పింఛన్ అన్నాడు, ఆ పింఛను వేస్తా ఈ పింఛను వేస్తా అన్నాడు, పింఛన్ లేదు. అవన్నీ మళ్ళా ఇప్పుడు వడ్లు పెట్టుకున్నాం, ఇన్ని సన్న వడ్లు అవిటికో క్వింటల్కు ఐదు వందలు వేస్తా అన్నాడు, అవి లేవు, ఎవ్వి లేవు. పది అబద్ధాలు ఆడిండు కానీ పది అబద్ధాలకు ఒక్క అబద్ధం కూడా లేదు. ఇప్పుడు రైతు బంధు ఏడాది అవుతుంది, ఏడాది అవుతుంది. రెండో పంట ఇప్పుడు యాసంగి నాలుగు పోస్తున్నాం ఇప్పుడు, రెండు రెండో ఇప్పుడు మళ్ళీ వచ్చేదే ఉండే, ఒకటి పోయింది రెండోసారి. ఇప్పుడు కూడా వేస్తాడా వేయడా తెలియదు. పిరి కరెంట్ ఏడా అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా వచ్చింది, ఇప్పుడు ఏం కరెంట్ ఇస్తున్నాడు అని బంద్ ఇచ్చిండు, ఏం కరెంట్ ఇచ్చిండు చెప్పు. ఇప్పుడు మొత్తం కట్ అవుతుంది కరెంట్, కరెంట్ ఏడికెళ్ళి ఇస్తుండు, ఇస్తుండా? కరెంట్ కనిపిస్తుంది మాకు.
ఇండ్ల ఇండ్లకి ఇస్తాడు ఉచితంగా.
ఇళ్ళకి ఇచ్చినా కానీ ఉత్తాద కరెంటు అది పెట్టిండేమో ఉత్తాత ఉత్తాత కరెంటు రెండు వందలు, అది రెండు వందలు దాటితే మళ్ళీ బిల్లేనట, ఎక్కువ నాలుగు బుగ్గలు ఎక్కువ కట్టుకున్నా గదేంది కరెంటు, గదో కరెంట్ లెక్కన అన్న.
ఐదు
ఇప్పుడు లేడీస్కి బస్సు పిరి అన్నాడు, అబ్బా బస్సు పేరు ఎవడన్నా జాబ్ ఉన్నోడే పోతుండు, మా అసలు వ్యవసాయం చేసుకున్నాడు ఏడికెళ్ళి పోతాం. ఇంతవరకు మా మంగోలు లెక్కలు ఎవడు బస్సు ఎక్కింది లేదు, పిరి బస్సు ఎవడు ఎక్కిండని ఏం లాభం అది? వేస్ట్, అది వేస్ట్, ఏం చేసినా లాభం లేదు అది.
ఇప్పుడు గ్యాస్ గ్యాస్ కూడా ఐదు వందలకే ఇస్తాడుగా.
గ్యాస్ కూడా ఐదు వందలు అన్నాడు, అన్ని మొత్తం చెప్పిండు. గ్యాస్ ఒక పది మంది కూడా మాపు అవుతున్నా అది అవుతుండొచ్చు. తిరిగి తిరిగి నేను ఇవాళ కూడా తీసుకున్నా గ్యాసు, ఇంతవరకు అదే లేదు. కొండపాక కూడా పోయి వచ్చిన ఆఫీస్కు, ఇంతవరకు అది లేదు. ఏం చేస్తాం, పిరి లేనే లేదు. అగో చెప్తున్నా, ఆయన కూడా చెప్తాడు ఏంది అది దొంగ రాజకీయం, ఇది లంగ రాజకీయం. ఎందుకు పడింది? వేస్ట్, వచ్చినా వేస్టే రాకున్నా వేస్టే. వచ్చిన ఏం చేస్తాం చెప్పు చూడు.
కాంగ్రెస్ది ఏం లేదు. కాంగ్రెస్ అసలు చేస్తా అన్నాడు కూడా చేయలేదు. అన్నీ చేస్తున్నాడు, పింఛని చేస్తాడు, కొత్తలో మళ్ళీ పింఛనీ లేదు, ఏది లేదు. ఇప్పుడు లాగోడి పైసలు లాగోడి మళ్ళా అవి ఇస్తాన్నాడు, అవి కూడా ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. ముసలోళ్ళకు పైసలు, పింఛని పైసలు అవి అరే సస్తురు వాళ్ళు. ఇది వరకు మంచిగా ఇచ్చుడు కేసీఆర్ అని మొక్కుతురు వాళ్ళు, కేసీఆర్ మొక్కుతురు.
మరి నెల నెల టైంకి వస్తుందా పెన్షన్?
టైం ఎక్కడిదే, ఓ పది రెండు నెలల దాకా అన్నీ ఆగే. పైసలు మా నాన్న సుడంగా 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 వస్తాయి. అప్పట్లో ఎందుకు వస్తాయి?
ఎట్లున్నది రేవంత్ పాలన, ఎట్లున్నది
రేవంత్ అంటేనే ఇవి ఎంత బగ్గున మడుతుర్రు అన్న.
జనాలా?
వాడు చేసిన పనులు ఎక్కడా, వీడిని ఏడాది కావచ్చు, ఇది వరకు అది లేదా. ఈడ యాభై మంది పెళ్ళిళ్ళు కావచ్చు, ఒక్కని ఒక్కరికన్నా అది ఆ పొరగాళ్ళకు లక్ష్మీ కళ్యాణ్ ఒక్కరు కూడా వస్తలేరు. ఎవ్వి లేవే ఆయన వచ్చింది.
తులం బంగారం కూడా ఇస్తాను.
మూడు తులాలు ఇచ్చిండు, ఒకటి కాదు ఇంకా మూడు. ఏది లేదే, అదంతా వెస్ట్ మాట.
हाँ, शाहबुद्दीन, कैसा है रेवंत का गवर्नेंस, कैसा है?
షాబుద్దీన్. గవర్నమెంట్ ఆఫీసకు రైతు బంధు नहीं दे रहा.
हाँ, రైతు బంధు ఇయ్యరా?
రేవంత్ రెడ్డి పూకోల చేస్తుండు.
రైతు బంధు अभी तक नहीं जाते.
రైతు బంధు రాలే. నీ నీ పేరేం పేరు?
అంజయ్య.
అంజయ్య.
రైతు
ఎట్లున్నది ఏడాది రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది?
అది అగ్గిలో బూడిదలో పోసినట్టే, బూడిదలో పోసినట్టే పరిపాలన మంచిగా లేదు. ఏది వేసి మేము ఓట్లు వేసి నాశనం అయినాం మా ప్రజలమంతా.
ఎందుకు ఎందుకు బాగాలేదు?
ఎందుకు బాగాలేదా? రైతు బంధు లేదు, పింఛన్లు లేవు, కొత్త పింఛన్లు లేవు. ఉన్నోళ్ళకే సరిగ్గా ఇత్తలాడు రెండేళ్ళు ఇంక రెండు నెలల పింఛన్లు పోయినాయి, కాసులు కలిపిండు. కొందరికి గ్యాసులు నలుగురికి ఎత్తుండు, అంతా వేసినా అని చెప్తుండు, అంతా వేసిందని చెప్తుండు పింఛన్.